Praise the Lord. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. ఈ వీడియో చూస్తున్న వాళ్ళని, వాళ్ళ కుటుంబాల్ని దేవుడు సమృద్ధిగా దీవించునుగాక. నూతన యెరూషలేము పట్టణము పెండ్లికై అలంకరింపబడుచున్నది. నూతన యెరూషలేము పట్టణము పెండ్లికై అలంకరింపబడుచున్నది. ఆదియు ప్రభువే అంతము ప్రభువై ఉన్నాడు. ఆదియు ప్రభువే అంతము ప్రభువై ఉన్నాడు. దుఃఖము లేదు, మరణము లేదు, దుఃఖము లేదు, మరణము లేదు, ఆనందమానందమానందమే, ఆనందమానందమానందమే. నూతన యెరూషలేము పట్టణము పెండ్లికై అలంకరింపబడుచున్నది. Hallelujah. Today January twenty, Tuesday, two thousand twenty six. आज जनवरी बीस तारीख मंगल दो हजार बीस पर छः బరస్. ఈరోజు మూడవ మంగళవారం విజయవాడ గాంధీనగర్ కందుకూరి కళ్యాణ మండపంలో జరిగే దహించు అగ్ని ప్రతి నెల వెళ్ళేవాడిని. పోయిన సంవత్సరం అంతా వెళ్ళాను, కానీ ఎందుకు ఇవాళ వెళ్ళదలుచుకోలేదు, వెళ్ళలేదు. ఈరోజు దేవుని వాగ్దానం యోబు ఇరవై రెండు ఇరవై ఏడవ వచనం. నీవు ఆయనకు మనవి చేయగా ఆయన నీ ప్రార్థన ఆలకించును. అది నీకే కావచ్చు, నాకే కావచ్చు. దేవునితో మనం మనవి చేయాలి. నీవు ఆయనకు మనవి చేయగా ఆయన నీ ప్రార్థన నాలకించును అని యోబు ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో దేవుడు సెలవిస్తున్నాడు.
మనం బ్రతికినంత కాలం పరదేశులం, మనది ఈ ఊరు కాదు, పరలోకం, పరదైసు అంటాం కదా. అందుకనే ఈ భూమి మీద ఉన్నంతకాలం దేవునికి దూరంగా ఉన్నాం అనేది జ్ఞాపకం చేసుకొని మన ఊరు స్టాండర్డ్, మన ఊరు పరలోకం కాబట్టి దాని గురించి ఆలోచిస్తూ దానికి అనుకూలంగా మనం ప్రవర్తిద్దాం. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించునుగాక. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis, man of God. God bless you.